విశాఖ మేయర్ మార్పునకు రంగం సిద్ధమైంది. విజయవాడకు మరో నలుగురు YCP కార్పొరేటర్లు చేరుకున్నారు. TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సమక్షంలో 11 మంది కార్పొరేటర్లు ఆ పార్టీలో చేరనున్నారు. జీవీఎంసీలో బలాబలాల గురించి అధిష్టానానికి పల్లా వివరించారు. ఈ క్రమంలోనే విశాఖ మేయర్ మార్పు వ్యవహారాన్ని పల్లా శ్రీనివాస్కు అప్పగించింది అధిష్టానం. మేయర్పై కూటమి అవిశ్వాస నోటీసులు ఇవ్వనుంది. వచ్చే వారంలోపు జీవీఎంసీపై జెండా ఎగరవేయాలి అన్న లక్ష్యంతో కూటమి ముందుకు వెళ్తోంది. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
మూర్తి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల్లో పాగేసేందుకు కూటమి ప్రభుత్వం పావులు గదుపుతుంది. ఇప్పటికే చాలా మున్సిపాలిటీల్లోనూ కార్పొరేషన్లో కూడా ఈ మార్పు జరిగింది. ఏపీ రాష్ట్రంలోనే చాలా కీలకమైంది అతిపెద్ద కార్పొరేషను విశాఖపై దృష్టి వేసింది. దాదాపు కొన్ని నెలలుగా కూడా దీనిపై దృష్టి వేసింది. ఎందుకంటే గతంలో YCP ఇక్కడ అధికారంలో ఉండటం, మేయరు హరిణి కుమారి YCP తరఫున మేయర్గా ఉండటం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలామంది కూడా ప్రభుత్వం మారాక, కూటమి ప్రభుత్వం మారాక చాలామంది కూడా కూటమి ప్రభుత్వంలో చేరేందుకు YCP కార్పొరేటర్ చాలామంది మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా కొంతమంది స్వచ్ఛందంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అంటే రాజకీయ బలోపేతంగా రాజకీయ పరంగా కానీ ఏమీ లేకుండా ప్రభుత్వం బాగా చేస్తుంది, ప్రభుత్వంపై ఆకర్షణ మేము మారుతున్నామని చెప్తున్నారు. ఆ స్వతంత్ర అభ్యర్థులు కూడా కొంతమంది Janasena లో చేరడం జరిగింది. ప్రస్తుతానికైతే విశాఖ సంబంధించి దాదాపు 100 మంది కార్పొరేటర్లు దాదాపు కూడా ఒక 70-71 వరకు కూడా కూటమి సహకరించగలిగింది. 60 మంది TDP అయితేనే, Janasena అయితేనే, సిపిఐ సిపిఎం అయితేనే, అదేవిధంగా ఎమ్మెల్యేలకు ఉన్న ఓట్లు, ఎంపీలకు ఉన్న ఓట్లు, మొత్తం జీవీఎంసీ పరిధిలో ప్రజాప్రతినిధులకు ఉన్న ఓట్లు అన్నీ కలిపి కూడా దాదాపు ఒక 70-71 వరకు రావడం జరిగింది. మరో ముగ్గురు అవసరం అవుతుంది. ఇవాళ ఒక నలుగురు అయితే విజయవాడ వెళ్ళటం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సమక్షంలో ఆయన ఆధ్వర్యంలో ఆ పార్టీలో చేరేందుకైతే వెళ్ళటం జరిగింది. గత కొన్ని రోజులుగా కూడా ఇదంతా కూడా జరుగుతుంది. ఇంకా మరింత మంది కూడా ఆ కూటమిలో చేరతారన్న నేపథ్యంలో మరోవైపు మాజీ మంత్రి కన్నబాబు, ఆ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కన్నబాబు అయితేనే, మాజీ మంత్రి అమర్ అయితేనే, వీళ్ళందరూ కూడా గత 2-3 రోజులుగా కూడా వీళ్ళందరూ కూడా బుజ్జగించే పనిలో పడ్డారు. బుజ్జగించినప్పుడు కూడా ఎవరు కూడా మాట వినే పరిస్థితి కనిపించట్లేదు. ప్రభుత్వం అయితే చాలా కీలకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని చాలా బలంగా పావులు కదుపుతుంది. ఎందుకు గాను ఆ మేయర్ కూడా TDP తరఫున ఎవరు మేయర్ ఉండాలి, లేకపోతే డిప్యూటీ మేయర్ Janasena తరఫున ఉండాలి, మొత్తం స్క్రిప్ట్ అంతా సిద్ధం చేసుకుంది. ఈ నేపథ్యంలో గత కొన్ని మాసాలుగా కసరత్తు జరుగుతుంది. చాలాసార్లు బొత్స సత్యనారాయణ అవ్వచ్చు, మాజీ మంత్రి అమర్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా బుజ్జగించే ప్రయత్నం చేశారు. వాళ్ళు బుజ్జగించినప్పుడు కూడా ఎవరు కూడా మాట వినే పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పటికే దాదాపు ఒక 71 మంది వరకు చేరుకున్నారు. వీళ్ళకి 74 వరకు కూడా అవసరం ఉంది. మరో ముగ్గురు కూడా చేరే అవకాశం ఉంది. ఈ నలుగురితో పాటు కాకుండా ఇవాళ విజయవాడ వెళ్ళటం జరిగింది. వాళ్ళందరూ కూడా పార్టీలో చేరేందుకు, చర్చించేందుకు కూడా వెళ్ళడం జరిగింది. అతి తక్కువ రోజుల్లోనే, ఒక వారం 10 రోజుల్లోనే విశాఖ మేయర్కి సంబంధించి అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టేందుకైతే రంగం మొత్తం సిద్ధమవుతుంది.
ఒకవైపు మాజీ మంత్రులు అయితేనే, ఎమ్మెల్యేలు అయితేనే వీళ్ళందరూ కూడా వీళ్ళని బుజ్జగించే పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా మాట వినే పరిస్థితి కనిపించట్లేదు. అందరూ కూడా కూటమి ప్రభుత్వంతో పాటు ముందుకెళ్తాం, తమ డివిజన్లు అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా తాము కూటమి ప్రభుత్వంలో ఉండాలి, మేము మా కోసం కాదు ప్రజల కోసం అభివృద్ధి చెందాలంటే మేము పార్టీ మారాలి, లేకపోతే TDP తరఫున అయితే లేదా Janasena తరఫున అయితే వాళ్ళకి మద్దతు పలకాలని కూడా పలికే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది TDP లో చేరుతున్నారు, మరి కొంతమంది Janasena లో చేరుతున్నారు. ఇప్పటికే కొంతమంది Janasena లో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చేరటం జరిగింది. మొత్తం ఓవరాల్గా మొత్తం కూటమి అంతా చూసుకుంటే ఎట్టి పరిస్థితులు కూడా మొత్తం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకైతే రంగం సిద్ధమవుతుంది. ఒక వారం 10 రోజుల్లోనే అవిశ్వాస తీర్మానం కూడా పెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే అటు TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు ముఖ్యమంత్రితో కూడా చర్చించి, అటు పవన్ కళ్యాణ్తో కూడా చర్చించి Janasena ముఖ్య నాయకులందరూ కూడా మొత్తం పకడ్బందీగా ఒక వ్యూహరచన చేశారు. ఈ వ్యూహంలో భాగంగా అతి త్వరలోనే విశాఖ మేయర్ పీఠం అయితే కదిలే అవకాశం ఉంది, కూటమికి దక్కే అవకాశం ఉంది. Murthy.
Thank you Vasu, thanks for exclusive field report.